యత్తీరు. యత్తీరు అంటే దాని అర్థం నో. నో నో అంటే ఏంటి? అంటే ఏంటి? నో అంటే ఏంటి? అంటే ఏంటి? కాదు కాదు. Not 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 అంటే ఏంటి? అంటే ఏంటి? ఏనాడా ఏనాడా? కాదు కాదు. నో అనే మాట ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా వాడాలంట. ఏ పదం? ఏ పదం? ఏ పదం? ఏ పదం? నో అనే మాట ఖచ్చితంగా మనం ఏం చేయాలి చెప్పాలా? జీవితంలో అన్ని ఎస్ అంటానికి లేదంట, అన్ని నో అంటానికి కూడా లేదంట. ఎవి నో అనాలో వాటి నో అనాలి, వేటిని ఎస్ అనాలో వాటిని ఎస్ అనాలి. ఆ యత్తీరు అనేటువంటి ఆ గ్రామానికి ఎందుకు ఇచ్చారు చెప్పాలా? వారు నో అనే అనుభవంలో ఉన్నారంట. హల్లెలూయా. హల్లెలూయా. నో అంటే ఒక చిన్న పిల్ల మీ కాడికి వచ్చి మీ చేతిలో కత్తి ఉంటే, షార్ప్ నైఫ్ ఉంటే, డాడీ నాకి అంటే నువ్వు ఇస్తావు దాన్ని? ఏమంటావు? నో అమ్మా. ఎందుకంటావు? కోసుకుంటా. జలుబుతో ఉంది కుమార్తె, డబ్బులు లేక కాదు ఉన్నాయి, డాడీ ఐస్ క్రీమ్ కొని, డాడీ ఐస్ క్రీమ్ కొని కొడుకు అంటే ప్రేమిట్లరు వద్దమ్మా. ఎందుకంటాను? డబ్బులు లేక? డబ్బులు ఉండి కానీ ఏంటంటే పరిస్థితి బాగాలేదు. ఒక యాసిడ్ బాటిల్ నీకు ఇచ్చి తాగమ్మా అని నువ్వేమంటావు? ఏమంటావు చెప్ప? ఏమంటావు? నో అంటే నో అంటావు. ఎందుకంటే అది ఏంటిది? హానికరమైన. శరీరాన్ని ఏం చేస్తుంది? తాగిన మరుక్షణమే లోపలంతా కాల్చేస్తుంది. అంటే కొన్ని నీకు తెలుసు ఏవి నో అనాలో, ఏవి నో అనాలో నీకు తెలుసు. బైబిల్లో చాలా మంది నో అన్నారు చెప్పాలా? తలపైకి నాకు చూడండి ఒకసారి. అబ్రహాము కల్దీల దేశము నో అన్నాడు కాబట్టి కనాను దేశములో స్థిరపడ్డాడు, అత్యధికంగా దీవించబడ్డాడు. రూతు మోయాబు వద్దనుకుంది, నో అనుకుంది కాబట్టి బెత్లెహేములో ఒక ధనవంతుడికి భార్య అయిపోయింది, స్థిరపడింది. ఎక్కడ? ఎక్కడ? బెత్లెహేములో. యోసేపు పోతీఫర్ భార్య కళ్ళ ముందు కనబడుతుంటే నో అన్నాడు, దాని కొరకు చెరసాలకు పోయినా అదే దేశంలో ఏంటంటే రాజయ్య. దానియేలు పంచపక్ష పరమాన్నాలు పెడుతానని రాజు చెప్పినా ఇది నా పవిత్రతను అపవిత్రపరుస్తుంది నో అన్నాడు కాబట్టి అదే దేశంలో గొప్పగా దేవుడు దీవించాడు. ఇలా ఒక్కరు కాదు ప్రేమికులారా, చాలా మంది నోన దగ్గర నో అన్నారు తెలుసా? వారి మాదిరి మనకెందుకు ప్రభు ఉంచాడు చెప్పాలా? ఎందుకు వారిని మనం అనుకరించాలంటే నో అన్న చోట నో అన్నారు, ఎస్ అన్న చోట ఎస్ అన్నారు కాబట్టి వారి జీవితాలు ఉన్నత శిఖరాల మీద ప్రభు నిలబెట్టాడు వారిని. మనంతా చెప్పాలా? మనంతా తిరగబడదు బండి, మనంతా పూర్తిగా తిరగబడింది బండి. ఏంటి? ఎస్ అన్న కాడ నో, నో అన్న కాడ ఇది మన ఆత్మీయత.
షద్రక్ మేషక్ అబేద్నెగో కళ్ళ ముందు 90 అడుగుల ప్రతిమ కనపడుతుంటే, 9 అడుగుల వెడల్పు, 90 అడుగుల పిరమిడ్ల ఎత్తైనటువంటి మ్యాగ్నిఫిషెంట్ ఐడల్. వాయిద్యాలు వాయిస్తుంటే నమస్కరించమంటే ఏమని చెప్పండి, ఏమన్నారు? ఏమన్నారు? నో అన్నారు. ఏం జరిగింది? అప్పటిదాకా ఒక నా బాగా నాకు మంచిగా అనిపిస్తుంది, దేవుడు అప్పటిదాకా అక్కడ ఉన్నాడు. అగ్నిలో వేయగానే తన్ను తాను తాను వాళ్ళతో ఉన్నవాడు ప్రత్యక్షపరచుకున్నాడు. అక్కడ బా వాళ్ళతోనే ఉన్నాడు, నువ్వు అంటాను దగ్గరే ఉన్నాడు, చూస్తున్నాడు, అంతా చూస్తున్నాడు. తన్ను తాను బయటికి ఏంటంటే కనపడలుసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు నాలుగో వాడిగా ఆ అగ్నిగుండములో ప్రభు సంచరించాడు. హల్లెలూయా. కొన్నిసార్లు నీ జీవితంలో ప్రభువుకు నిలబడ్డందుకు, ప్రభు చిత్త నెరవేరుస్తున్నందుకు, ప్రభుని వెంబడిస్తున్నందుకు, ప్రభు మార్గములో జీవిస్తున్నందుకు, మంచి నిర్ణయాలు తీసుకొని దేవుళ్ళు కొనసాగుతున్నందుకు గమనించండి, నీకెన్నో శోధనలు రావచ్చు. వచ్చినా వచ్చినా తన మహిమ మరింత నీ విషయంలో ప్రకటించబడుతుంది. మరింత తన మహిమ ప్రేమికులారా చూడగలిగే కార్యాలు అప్పుడే జరుగుతాయి నీ జీవితంలో. ఆమేన్ చెప్పండి. చెప్పండి ఇంకొంచెం బిగ్గరగా హల్లెలూయా. ఏమనాలంటమ్మా? ఏమనాలి? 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 నో అనాలి. మరి ఎస్ కూడా అనాలిగా. ఎస్ అన్నది ఎవరు బైబిల్లో? అబ్రహాము ఇచ్చే కుమారుని అంటే ఏమన్నాడు? Yes Lord, I'm here to do whatever you say. ఇంగ్లీష్లో మంచి పాట, yes Lord, yes Lord, yes yes Lord. ఇంగ్లీష్లో మంచి పాట ఉండదు. చేశాడా? ఎవరు? ఎవరు? అబ్రహాం. ఏంటంట? నువ్వు ఈరోజు మన ఎట్లా చెప్పాలా? మందిరానికి రమ్మా, గృహ రా. నో. దేనికి? పెళ్ళిళ్ళకు పోతా, కార్యక్రమాలు ఎస్ ఎస్ ఎస్, దానికి ముందుంటా. లేరు ఇలాంటి వాళ్ళు? ఎట్లా దేవుడు నీకు ఇస్తాడు నాకు అర్థం కావట్లేదు. ఏంటివి ఆయన దీవెనలు ఎట్లా ఇస్తాడు నీకు? చాలా లోక సంబంధమైన కార్యక్రమాల్లో ఉన్నంత ఫస్ట్ దైవిక సంబంధమైన విషయాలు క్రైస్తవులు లేరు అసలు. కంప్లీట్లీ బ్యాక్ స్లైడింగ్, తప్పించుకోవడం కారణాలు ఎదుగుతున్నారు. ఎట్లా? How it is possible? ఎందుకు దీవించబడరండి బైబిల్లో భక్తులు? నోన దగ్గర నో అన్నారు, ఎస్ అన్న దగ్గర. ఈ మూడు అనుభవాలు ఎవరైతే కలిగి ఉంటారో ఆశీర్వాద సూచనగా బహుమానం ప్రభు నీకు కూడా ఇస్తాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, బేతేలు అంటే ఏంటి? తర్వాత ఇంకేనా? ఇంకోటి ఏంటి? దక్షిణ రామోత్ అంటే ఏంటి? ఉన్నత స్థితి. మూడు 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 ఏంటండి? ఏంటంటే నో చెప్పాలి. నో అన్నప్పుడే ప్రేమికులారా కార్యాలు కొన్ని జరుగుతాయి. ఈ అనుభవాలతో మన జీవితాలు ప్రభు ముందు నడిపించును గాక. Let's all close our eyes and look to the Lord in prayer. అందరం మోకరిద్దాం, అందరం మోకరిద్దాం. సోదరుడా, నాతో మాట్లాడింది, నీతో మాట్లాడింది వాక్యం. పక్కకు పెట్టు, సమయం ఎంతైందో పక్కకు పెట్టు దాన్ని. ఇది ఒక్కరోజు కనీసం డిసెంబర్ నెలకు వచ్చేసాం. సంవత్సరం అంతా ఎన్నో అవిధేయమైన పనులు చేశాం, ఎన్నో వ్యతిరేకమైన పనులు చేశాం, ఎన్నో అయిష్టమైన బ్రతుకులు జీవించాం, ఎంతో దేవునికి విరోధంగా నడుచుకున్నాం. ఈ నెలంతా కూడా నిన్ను నువ్వు ఇంట్రాస్పెక్ట్ చేసుకొని, నిన్ను నువ్వు ఎప్పటికప్పుడు ఎవాల్యుయేట్ చేసుకొని 2025 ఒక మంచి నూతన విధానములో గత జీవితంలో చేసిన మరల పొరపాట్లు చేయకుండా ఈ నెలంతా కూడా నిన్ను నువ్వు ప్రభువుని క్షమించబడిగే నెల, కృతజ్ఞతగా ఉండే నెల ప్రార్థన చేసుకుంటావా? ప్రార్థన చేసుకుంటావా? సంపదలు కానీ నా దేవుడు, ఆయన ఐశ్వర్యవంతుడు నా దేవుడు. నా దేవుడు తన ధన నిధిలో నుంచి ప్రభు నీకు ఇస్తాడు సంఘం. ఆయన పక్షపాతి కాదు కాదు. ఆయన అందరికీ, ఆయన అందరూ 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 సమానులే ప్రభు. ఇక్కడ నీ వస్త్రాలు ప్రాముఖ్యం కాదు, నీకున్నటువంటి లోక సంబంధమైనటువంటి పరపతులు ఇక్కడ దేవుడు సన్నిధిలో మందిరములో ప్రాముఖ్యము కాదు. నువ్వు దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నావు అది ప్రాముఖ్యత. ఇక్కడ నువ్వు దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నావు అది ప్రాముఖ్యత. చేతులెత్తరా. గత జీవితంలో చాలా పొరపాట్లు జరిగాయి. నేను చాలాసార్లు అన్నాను, చాలాసార్లు ప్రభు ఎస్ అనాల్సింది. నా జీవితంలో నో అన్న రోజులు ఎన్నో ఉన్నాయి ప్రభు, క్షమించిన సోదరుడా. ఇప్పటికీ దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు, ఇప్పటికీ సహోదరుని ప్రేమిస్తున్నాడు. ఇక్కడైనా మించిపోయింది ఏం లేదురా. ప్రభు కృపకు పాత్రుడుగా ఉండు, కృప దూరం చేసుకోమా. చాలా కార్యాలు ఆగిపోయాయి. ప్రభు దర్శిస్తాడు నిన్ను, ప్రభు నిన్ను నిలబెడతాడు. ఇకనైనా దేవుడు నిన్ను తన జీవితంలో ఉన్నతమైనటువంటి కార్యాలు ఈ పట్ల ప్రభు జరిగిస్తాడు. చేతులెత్తరా. నీతో ప్రభు మాట్లాడితే చేతులెత్తి ప్రభు నీ అంగీకారం ఒప్పుకో, నీ అంగీకారం ఒప్పుకో. ప్రభు నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు నాయన. చాలాసార్లు ఆదివారాలు ఎగ్గొట్టానయ్యా, చాలాసార్లు ఎన్నో ప్రార్థనలకు రావాల్సి నేను ఎగ్గొట్టానయ్యా. దేవుడు బిగపడితే సంగమా, ప్రతి జీవి కోరిక ఆయన చేతిలో ఉందంట. ఆయన బిగపడితే ఏ ఆశీర్వాదం చూడలేం సంగమా.
చేతులెత్తారా? క్షమించయ్యా. సోదరుడా, నీకు ఇచ్చింది మాంస హృదయం, అందరికి ఇచ్చింది మెత్తని హృదయమే. ప్రతి ఒక్కరి గుండె ప్రేమిట్లారా పట్టుకొని చూడు, మెత్తగా ఉంటది. ఎందుకు ఈరోజు కఠినమేం తెలుసా? ఎందుకు కఠినమేం తెలుసా? వాక్యానికి స్పందించబోబట్టి నువ్వు, వాక్యానికి స్పందించకపోబట్టి ఎన్నిసార్లు మాట్లాడుతున్నా నీకు ఏమాత్రము కూడా భయం లేకుండా ఈరోజు ఉంటున్నావు. నేను ఉంటున్నానంటే ఆ హృదయం కఠినమైపోయింది ఈరోజు. చేతులెత్తరా? వాక్యం మాతో మాట్లాడిందయ్యా. ఈ డిసెంబర్ నెలంతా మా జీవితాల్లో ఒప్పుకోవాల్సినవి ఉన్నాయి చాలా, విడిచిపెట్టాల్సి ఉన్నాయి చాలా, మాలో తొలగించుకోవాల్సినవి చాలా, మాలో మార్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఎవరు నిలబడగలుగుతారయ్యా నీ ఉగ్రతకి? నువ్వు కోపిస్తే ఎవరు నిలబడగలుగుతారయ్యా? అసలు ఎవరు ఉండగలుగుతారయ్యా? అయినా దీర్ఘశాంతను చూపిస్తున్నావు, అయినా దీర్ఘశాంతను చూపిస్తున్నావు. ఇంకా రెండు చేతులు చాచి పిలుస్తూనే ఉన్నావు. నువ్వు నిజంగా ఈ వాక్యాన్ని బట్టి స్పందించు. నీ జీవితంలో రేపటి నుంచే కార్యాలు జరుగుతాయి ఖచ్చితంగా. రేపటి నుంచి అద్భుతాలు జరుగుతాయి నీ జీవితంలో. రేపటి నుంచి దేవుడి మేలులు ప్రారంభించబడతాయి. ఎదురు చూస్తున్న అద్భుతాలు జరుగుతాయి. నీ కుటుంబంలో మారుతాయి, నీ కుటుంబ స్థితిగతులు మారుతాయి, అద్భుతాలు జరుగుతాయి. నీ స్థితిగతుల్లో మార్పు వస్తుంది. నీ వ్యాపారంలో ఆశీర్వాదాలు చూస్తావు. నీ ఉద్యోగంలో వ్యాపారాలు ఆశీర్వాదాలు, పిల్లల చదువులో దేవుని దీవెనలు చూస్తావు. తప్పైపోయిందయ్యా, నీ ఇల్లని తెలవక ఇష్టానుసారంగా జీవించాను. నీ ఇల్లని తెలవక నేను అమర్యాద నడుచుకున్నానయ్యా. అగర్వంగా చులకనంగా చూశానయ్యా. ఏంటి పోయేదిలే, ఎందుకు పోయేదిలే, పోయి ఏం చేద్దాం అక్కడ, మన పనులకు మనం పోదాంలే, మన కార్యక్రమాలు మనం పోదాంలే, ఏం కాదులే, వెళ్ళిపోదాంలే. ఎన్నోసార్లు దేవుని బాధ పెట్టి వెళ్ళిన రోజులు ఈ సంవత్సరములు ఎన్నో ఉన్నా. అడుగుతావా ప్రభుని క్షమించమని?
దుఃఖపడుతూ ఏడుస్తూ, అయ్యా 24 వరకు కాపాడావు, ఎప్పటి నుంచైనా ప్రభు
ప్రార్థన, ప్రార్థన. చేతులు ఎత్తిన వారందరయ్యా ప్రభువా, ప్రతిదినం ఒక అవకాశం ఇస్తుంది నా ప్రభువా, నా జీవితాన్ని సరి చేసుకోవడానికేనయ్యా. ఏదో మాకున్న ఆస్తిపాస్తులు ఏవి ఒక సమయానికి వస్తే మమ్మల్ని ఏవి కాపాడవయ్యా, నువ్వే కాపాడతావు నాయన. మా జీవితాలు ఆయుష్ పొడిగించువాడు నువ్వే. మా కుటుంబ స్థితిగతులన్నీ నీ చేతిలో ఉన్నాయి. హృదయాన్ని ఇచ్చిన వారు, ఆ హృదయం అనేటువంటి ఆలయం దేవుడిది కనుక ప్రభు దాన్ని నిన్ను నియంత్రిస్తాడు ఆయన, నిన్ను నడిపిస్తాడు ఆయన. నిన్ను ఆయన నీ జీవితంలో నిన్ను నడిపించవలసిన విధానం నడిపిస్తాడు నిన్ను. ఆయన అధికారంగా అప్పగించుకో, నీ జీవితాన్ని సమర్పించుకో. నువ్వు దేవుని ఆలయం.
ప్రార్థన. చేతులెత్తిన బిడ్డలందరినీ నా ప్రభు కృప ఆవరించునుగాక, నా దేవుని కనికరం ఆవరించునుగాక, నా దేవుని క్షమాపణ బిడ్డలు పొందుకుందురుగాక, వారి జీవితాల్లో గొప్ప ఆధ్యాత్మిక అనుభవాలు, గొప్ప నూతన మార్పు కలుగునుగాక, నూతన విధానంలో వారి జీవితాలు కొనసాగునుగాక, శ్రేష్టమైన కార్యాల వారి పట్ల జరుగునుగాక. 2025, it should be a blessed, beautiful year for all of us. అందరికి ప్రాస్పరస్ ఇయర్ గా ఉండాలి. మా జీవితంలో ఎప్పుడు చూడని ఒక రిమార్కబుల్ ఇయర్ గా ఉండాలి. ఎప్పుడు చూడనటువంటి ఒక అద్భుతమైన సంవత్సరముగా మా జీవితాల్లో నువ్వు మా కొరకు సిద్ధపరిచిన, తెరిచిన ద్వారాలు ప్రతి ఒక్కరు పొందుకొనగలిగే అనుభూతుల చేత నింపబడినట్లుగా క్షమించిన అట్టి కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.